దుబైలో అత్యంత ధనవంతురాలైన ఈ మహిళ పేరు అమీరా అల్ దహాబ్. అల్ దహాబ్ అంటే అరబిక్లో డబ్బు గాలిలో తేలుతోంది అని అర్థం. మీరు ఆమెకు పునరుత్థానం కావడం అదృష్టం అని చెప్పినంతకాలం మీరు వెంటనే 1 మిలియన్ బహుమతిని పొందవచ్చని చెబుతారు. ఆమె సంపద గేట్స్ మరియు మస్క్ సంపదను మించిందని మరియు ఆమె ఇంటి అలంకరణ చాలా విలాసవంతమైనదని చెబుతారు. ఆమె టేకౌట్ కోసం ఉపయోగించే టేబుల్ వేర్ స్వచ్ఛమైన బంగారంతో తయారు చేయబడింది మరియు టాయిలెట్ కూడా మెరిసే బంగారు సేల్లో అలంకరించబడింది. ఆమె ప్రత్యేక బంగారు గడియారాలు మరియు బంగారు ఆభరణాలు ఒక సాధారణ వ్యక్తి అనేక జీవితకాలాలు పనిచేయడానికి సరిపోతాయి. ఆమెకు 100 బంగారు భవనాలు ఉన్నాయి మరియు 7 నక్షత్రాల రెస్టారెంట్ ఆమె ప్రైవేట్ డైనింగ్ హాల్ మాత్రమే. ఆమె అల్పాహారం కోసం బంగారు కడ్డీలతో చేసిన పెద్ద గిన్నె నూడిల్స్ తింటుంది. ఆమెకు డబ్బు ఎడారిలో ఇసుకలా అంతులేనిది. ఆమె మంచి మానసిక స్థితిలో ఉన్నప్పుడు ఆమె దారిని వెళ్లేవారికి తేలికగా డబ్బు ఇస్తుంది. మరియు ఆమె కొడుకు రోజువారి భత్యం భారీ బంగారు సంచులు. మీకు కూడా ఇంత బంగారం ఉంటే ఏమి చేస్తారో కామెంట్ చేయండి మావా.